హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి ఆఫ్టర్నూన్ vlog అండి. ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఉంటుంది వ్లాగ్లో. ఇప్పుడు వచ్చేసి నేను బార్లీ వాటర్ అయితే కాస్తున్నా అండి. బార్లీ గింజలు ఒక 2 సార్లు కడిగేసి వాటర్ అయితే పోసుకొని కాసుకోవాలి. ఇవైతే పొయ్యి మీద పెట్టేశాను. ఈ లోపు అయితే బట్టలు అయితే అయిపోయినాయి. ఇక మార్నింగ్ నుంచి కూడా మాకు తుఫానల్లే అనిపించేస్తుందండి. చల్లటి గాలి అయితే వేస్తుంది, ఇంక ఎదురుగాలి వెళ్ళే వేస్తుంది అనమాట. ఇంకా పైన ఆరేసినా కానీ బట్టలు అయితే ఉండవని చెప్పేసి కిందే ఆరేద్దాం అనుకున్నాను. అంటే మాకు వరండా అయితే ఉందండి, ఇంకా వరండాలోనే ఆరేస్తున్నాను అనమాట నిదానంగా. ఇక పైన ఆరేసినా కానీ గాలికి ఇంకా కొట్టుకుపోయినట్టు మనం అన్ని క్లిప్లు పెట్టినా సరే అండి ఇంకా బట్టలు అయితే ఆగవు, అంత గాలి అయితే వేస్తుంది బయట అయితే. ఇక మార్నింగ్ అయితే పండు అయితే స్కూల్కి వెళ్తానికి పంపించడానికి మాకు వర్షం పడిద్దేమో అనుకున్నాం, కానీ ఇంకా తీరా తీసుకొచ్చే టయానికి అయితే పడింది. ఇక్కడ వచ్చేసి బార్లీ గింజలు అయితే మరుగుతున్నాయి. ఒక పావు గంట అయితే మరిగితే సరిపోతాయి. నేను వచ్చేసి ఈ ఆయుర్వేదం ట్యాబ్లెట్లు వేసుకోవటం వల్ల ఒంట్లో కొంచెం వేడైతే చేస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి నేను బార్లీ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఈ ట్యాబ్లెట్లు వాడేటప్పుడు సలవకి ఏమన్నా వాటర్ అయితే తాగమని చెప్పారు డాక్టర్లు. ఇంకా అందుకని చెప్పేసి పండుగ కూడా ఒక గ్లాస్ అలా ఇస్తాను, నేను కాస్తా కదా నేను తాగటాకని చెప్పేసి ఇంకా అలా ఇస్తానమాట. వాన అయితే పడుతుంది. ఇంకా స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పటికి ఇంకా పండు అయితే తడిసిపోయాడు, ఇంకా నేను తడిసిపోయాను. ఇక పండు రాగానే స్నానానికి అయితే వెళ్ళిపోతున్నాడు, బట్టలు అయితే తడిసి ఉన్నాయి కదా. ఇక అందుకని చెప్పేసి స్నానం చేసి రమ్మంటే ఇంకా స్నానానికి అయితే వెళ్ళాడు. వర్షం పడుతుంది కదా ఏమి స్నాక్స్ చేయను అని అడిగితే ఇంకా వాడైతే బజ్జీలు అయితే వేయమన్నాడు. ఇంకా బజ్జీలు వేయటానికి ఇంకా శనగపిండి లేదులే అని చెప్పేసి బొరుగులు అయితే తీసుకున్నా అండి. 2 రోజుల ముందైతే బొరుగులు అయితే తీసుకున్నాను. ఇంకా సరే బొరుగులు మిక్చర్ అయితే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. పండుకి చెప్తే పండుకి అదే అడిగితే ఇంకా వాడు కూడా చేయమని చెప్పాడనమాట. ఇక అందుకని చెప్పేసి ఇంకా అవే చేద్దాం అనుకున్నాను. బార్లీ వాటర్ అయితే కొంచెం గోరచ్చగా అయితే ఉన్నాయండి, ఇంకా అవైతే తాగుతున్నాను. ఇంకా పండుగ కూడా రాగానే ఇస్తాను ఒక గ్లాస్ అయితే. ఇంక ఇలా అయితే తాగిన తర్వాత ఇంకా బొరుగులు మిక్చర్కి అయితే రెడీ చేస్తున్నా అండి. ముందుగా అయితే తాలింపు దినుసులు అయితే కావాలి. ఈ బొరుగులు మిక్చర్కి తాలింపు దినుసులు, ఇంకా ఆవాలు, ఇంకా జీలకర్ర కూడా కావాలి, ఇంకా కరివేపాకు. ఇవి వచ్చేసి వేయించిన శనగపప్పు, ఇంకా పచ్చిమిరపకాయలు, పల్లీలు, తాలింపు దినుసులు, కరివేపాకు, ఇంకా బొరుగులు అండి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బొరుగులు, ఇవి కూడా కావాలి. చాలా బాగుంటాయండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు ఈ బొరుగులు మిక్చర్ అయితే. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
మా ఇంట్లో అయితే ఏదో ఒక స్నాక్స్ అయితే చేయాలండి. అయిపోయిన తర్వాత మళ్ళీ వేరేది కొత్త వెరైటీగా అయితే చేసి పెట్టాలి. పండు అయితే అడుగుతూనే ఉంటాడు ఏదో ఒకటి చేయమని చెప్పేసి. బయట నుంచి కొనటం అనేది చాలా తక్కువ, ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఏదో కొంచెంగా చేస్తా అండి. ఇంకా అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఎట్లా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. ఇంకా ముందుగా అయితే బాండి పెట్టుకోవాలండి. బాండి పెట్టుకుని ఆయిల్ అయితే కాగుతుంది. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లీలు అయితే వేసుకుంటున్నాను. నేను ఒక కేజీ డబ్బాతో బొరుగులు అయితే తీసుకున్నాను అండి. కేజీ డబ్బా బొరుగులకి నేను 150 గ్రాములు పల్లీలు అయితే వేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి, ఐలో కాకుండా. మనకి పల్లీ అనేది లోపల నుంచి ఫ్రై అయితే మనకి తినేటప్పుడు బాగుంటుంది. సన్నగా పెట్టుకొని వేపుకోవాలన్నమాట. పండు అయితే బాత్రూంలో నుంచి మాట్లాడుతున్నాడు అనమాట. వాళ్ళ స్కూల్లో విషయాలు బయటకు వచ్చాక మాట్లాడదువులే, ముందు స్నానం చేసిరమ్మని చెప్తా ఉన్నాను. ఇక్కడ వచ్చేసి తాలింపు దినుసులు అయితే ఫ్రై అవుతున్నాయి. తాలింపు దినుసులు ఫ్రై అయ్యాక మనకి కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఎక్కువే తీసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ కారం అయితే తక్కువగా ఉన్నాయి మిర్చిలో. ఇక అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. ఈ మిర్చి అయితే ఫ్రై అవ్వాలండి. అంటే మిర్చిని పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. అవి ఫ్రై అయిన తర్వాత మనం పుట్నాల పప్పు అయితే వేసుకోవాలి. అంటే వేయించిన శనగపప్పు, అది కూడా కొంచెం ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. ఈ బొరుగుల మిక్చర్కి కరివేపాకు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. తగినంత ఉప్పు, కొంచెం కారం అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం ముందుగానే పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారాన్ని తగ్గట్టుగా వేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనం ముందుగా వేపు పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకొని మనం కలుపుకోవాలండి ఒక నిమిషం అయితే. తర్వాత మనం తీసుకున్న బొరుగులు అయితే వేసుకోవాలి. ఆ తాలింపులు అయితే వేసేసుకొని సిమ్లో పెట్టేయాలండి. ఇక స్టవ్ అయితే మనం బొరుగులు వేసిన తర్వాత సిమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా మనం కలుపుకుంటూ మాడుకోకుండా చక్కగాను కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి బొరుగులు మిక్చర్ అనేది రెడీ అయిపోతుంది. చాలా తేలికండి, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. పిల్లలు అడిగిన వెంటనే కూడా ఈ బొరుగులు మిక్చర్ అయితే చేసేవ్వచ్చు, చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఇక్కడ వచ్చేసి పండు ట్యూషన్కి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే బయట అయితే వాన పడుతుంది కదా, ఇక అందుకని చెప్పేసి ట్యూషన్కి అయితే పంపించలేదు. వాడేదో మ్యాథ్స్లో ఏయో డౌట్లు ఉన్నాయంట చెప్పమని చెప్తున్నాడు. నాకేమో వంట అవ్వలేదు, ఇంకా వంట చేయాలి, షింక్లో గిన్నెలు అయితే ఉన్నాయి. సరే చెప్దామని చెప్పేసి నేను చిక్కుడుకాయలు అయితే తెచ్చుకున్నాను. చిక్కుడుకాయలు ఒలుచుకుంటూ వాటికైతే మ్యాథ్స్లో ఏయో చెప్పమంటే చెప్తా ఉన్నాను అనమాట. ఏదన్నా తెలుసుకోవాలంటే అది తెలుసుకోవాలండి. ఇంకా అది తెలుసుకునేదాకా కూడా వాడికి ఇంకా నిద్ర పట్టదు. ఇంకా మ్యాథ్స్లో ఏదో డౌట్ అంట, మళ్ళీ నన్ను అడిగాడు, మళ్ళీ వాళ్ళ డాడీ వచ్చాక అడిగాడు, ఇంకా అలాగా అడుగుతూనే ఉన్నాడు. ఇంకా అట్టయితే మటుకి మనకి డౌట్ అయితే తీరిపోయింది మా పండుకైతే. ఇక మిక్చర్ అయితే ఇచ్చానండి, తింటా ఇంకా చదువుకుంటా ఉన్నాడు.
ఇంకా బయట వర్షం పడుతుంది కదా, వేడివేడిగా ఈ బొరుగుల మిక్చర్ అయితే బాగా ఎంజాయ్ చేశాడండి పండు అయితే. ఇంకా బట్టలు మడతేయాలి. ఇంకా వంట అయితే అయిపోయిన తర్వాత బట్టలు మడతేద్దాం అని చెప్పేసి చిక్కుడుకాయలు అయితే కుక్కర్లో పెట్టేశాను. ఒక విజిల్ వస్తే సరిపోతుందండి చిక్కుడుకాయలకి. ఇంకా రైస్ అయితే కడిగి పెడుతున్నాను అనమాట. 1కి 2 సార్లు అయితే రైస్ అయితే కడిగేసుకున్నామంటే ఇంకా ఎసరు పోసి పొయ్యి మీద పెట్టుకోవచ్చు. ఈరోజు వచ్చేసి చిక్కుడుకాయలు ఫ్రై అయ్యండి. ఇంకా మార్నింగ్ ఏదో కూర ఉండగానే అది అయిపోయింది. ఇంకా చిక్కుడుకాయలు అయితే ఫ్రై చేద్దామని చెప్పేసి ఇంకా అనుకుంటున్నాను. దీంట్లోకి చిక్కుడుకాయ ఫ్రైలోకి వెల్లుల్లి కారం అయితే చాలా బాగుంటుంది. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేసా కదండి. గిన్నెలు అయితే షింక్లో ఉన్నాయి, కడగాలి. ఇంకా అంతకుముందు కడిగిన గిన్నెలు అయితే అంట్ల బుట్టలో అయితే అట్లా ఉండిపోయినాయి, ఇవైతే సర్దుకోవాలి. నాకు చాలా బరువైన పని ఏంటంటే ఈ అంట్ల బుట్టలో అంట్లు సర్దటం అండి. ఏదైనా ఉందంటే ఉతికిన బట్టలు మడతేయటం, ఈ అంట్ల బుట్టలు అంట్లు సర్దటం. కానీ బలవంతంగా చేయాల్సిందేనే, తప్పదు. ఎందుకంటే మళ్ళీ కడిగిన అంట్లు దాంట్లో వేయాలిగా, అందుకని చెప్పేసి అనమాట. నేను ఒక వీడియోలో అయితే చూసానండి, యూట్యూబ్లోనే చూశాను. వెల్లుల్లిపాయని చాలా ఈజీగా అయితే వలిచేస్తున్నారండి. దానికి ఏంటో ఒక దబ్బలమో సూదో ఏదో తీసుకున్నారు, ఇలా వెజ్జమేసేసేసి వెల్లుల్లిపాయని లాగుతున్నారండి. బాగానే వచ్చింది, పర్వాలేదు. ఇంక నేను కూడా అలా ట్రై చేశాను. కొన్ని అయితే ముక్కలుగా ఇరిగిపోయినాయి, కొన్ని అయితే బాగానే వచ్చినాయి అనమాట. ఇక చిక్కుడుకాయలకైతే తాలింపు అయితే వేసేసానండి. తాలింపు వేగిన తర్వాత చిక్కుడుకాయలు అయితే వేసి కూర అయితే వండేసాను. రైస్ అయితే అయిపోయింది. ఇక 9 అయితే అవుతుందండి ఇప్పుడు టైం వచ్చేసేసేసి. ఇక పండుగ అయితే భోజనం అయితే పెట్టేశాను. నేను మా ఊర్లో వచ్చేసి అయ్యప్ప స్వామి భజన అయితే చేస్తున్నారండి. ఇంకా భజనకి అయితే వెళ్దాం అనుకొని ఇంకా మా పక్కన లక్ష్మక్క వాళ్ళు వెళ్తుంటే వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళాను. భజన అయితే చాలా బాగా చేశారండి. పడి పూజ అంటారు కదా, పడి భజన అని అంటారు కదా, అట్లా చేశారు. స్వాములందరూ భోజనం అయితే చేస్తున్నారు. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ప్రసాదం తీసుకొని ఇంటికి అయితే వచ్చేసాం. బాయ్.